టిఆర్ఎస్ కార్పొరేటర్లు చేసినటువంటి ఒక కార్పొరేటర్ గారి వల్ల ఆరోపణ వచ్చిందో ఆరోపణ మీద రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసింది కార్పొరేటర్ లో ఎప్పుడు అభ్యంతరం తెలియజేయాలంటే ఒకవేళ ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోతే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ కార్పొరేటర్ ని కాపాడేటువంటి ప్రయత్నం చేస్తే మనం జన్యున్ గా ఆ కార్పొరేటర్ మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేయడంలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ద పార్టీస్ ఐ సపోర్ట్ దమ్ బట్ ఆ జరిగిన సంఘటనలో నేను కూడా దినపత్రికలలో చదివిన సమాచారం మేరకు వారి మీద ఎఫ్ఐఆర్ నమోదైనట్టు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్టు దినపత్రికలలో చూడడం జరిగింది సో ఇక్కడ ఉన్న వారొక్కరి మీదనే కాదు నా మీద చాలా మంది మీద తెలంగాణ ఉద్యమంతో మొదలుకుంటే అనేక రకాలైనటువంటి ఆరోపణలతోటి అనేక మంది గౌరవ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు ఎంపీలు అందరి మీద ఎఫ్ఐఆర్లు నమోదయ్య దాని అర్థము ఎఫ్ఐఆర్ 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 నమోదు భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఎఫ్ఐఆర్ నమోదు చేయగానే ఉరిదియ్యాలని చెప్పలేదు అట్లా అంటే తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ అందరినీ చాలా సార్లు ఉరిదీయాల్సి ఉండే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నమోదు నమోదైంది పోలీసు వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు లెట్ ద ఇన్వెస్టిగేషన్ బి కంప్లీటెడ్ అది నేను మీ తరఫున మాట్లాడినా వారి తరఫున మాట్లాడినా ఎవరి తరఫున మాట్లాడినా బీయింగ్ అండ్ అడ్వకేట్ ఎఫ్ఐఆర్ అయిన తర్వాత పోలీసు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మీ దగ్గర ఉన్న చాలా మంది ఎమ్మెల్యేలు కూడా అడ్వకేట్స్ ఉన్నారు వారిని వాళ్ళని తీసుకెళ్ళి కన్సల్టెడ్ SSHO గారికి ఆధారాలు సబ్మిట్ చేయండి మీ దగ్గర అడ్వకేట్ తక్కువ ఉంటే నాలండ్ అడ్వకేట్ల రమ్మంటే ఇర్రెస్పెక్టివ్ పార్టీస్ యాజ్ ఎన్ అడ్వకేట్ डेफिनेटली ఐ విల్ రిప్రజెంట్ యువర్ కేస్ ఇన్ బిఫోర్ ది SSHO థాంక్యూ ఫర్ గివింగ్ మీ ఎన్ ఆపర్చునిటీ ఐ హోప్ యు అండర్స్టాండ్ బికాజ్ హిస్ ఏ సీనియర్ మోస్ట్ సీనియర్ మోస్ట్ ఒక అడ్వకేట్ ఏ కాదు ఒక ఎక్స్ ఆఫీసర్ మెంబర్ చెప్ప తెలుకున్న అంత క్లియర్ I will not even i will not even encourage i will not even encourage people like you sit down sit down